Sirikonda మండలంలో గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ప్లాట్లను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆదేశాల మేరకు మాజీ సర్పంచ్ దేగం సంజయ్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ప్లాట్లలో వెలిసిన ముళ్ళ పొదలు తొలగించి పరిసరాలు శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ దేగం సంజయ్ మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ప్లాట్లను తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకోలేదని, ఆ ప్లాట్లలో ముళ్ళ కంచె ఎక్కువ ఉండడంతో శుభ్రం చేయించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ గ్యామ శోభన్, వంచె మహేష్ రెడ్డి, నాగయ్య, ఇందిరమ్మ ప్లాట్ల సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుండి ఈ 2024 సంవత్సరం వరకు ఈ యొక్క ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన ప్లాట్లు పూర్తిగా తెలంగాణ ప్రభుత్వంలో నిర్లక్ష్యమైనవి. ఇప్పుడు మన భూపతి రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారి సహకారంతో ఈరోజు మా సిరికొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మద్దతుతో ఈరోజు సిరికొండలో ఇందిరమ్మ కాలనీ ఒక ముళ్ళ కంపలను స్వచ్ఛందంగా తీసివేయడం జరుగుతున్నది. జై కాంగ్రెస్.
ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆదేశానుసారంగా ముళ్ళ పొదలు మన ఇందిరమ్మ ప్లాట్ల గురించి తొలగించడం జరుగుతుంది. ఇంతకుముందు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు నిర్లక్ష్యంతో ఇదివరకు ఎలాంటి కూడా లబ్ధి పొందలేరు.